హలో అండి, welcome back to my channel. నేను పల్లవి. ఈరోజు వీడియో అరుణాచలం దర్శనం ఇంకా గిరి ప్రదక్షిణ. సో నా ఎక్స్పీరియన్సెస్ నేను ఎలా చేశాను ఏంటి అనేది మొత్తం మీతో షేర్ చేసుకుంటాను. కంచిలో మేమున్న స్టే దగ్గర ఆల్రెడీ బ్రేక్ఫాస్ట్ కాంప్లిమెంటరీ ఉంది, అది తీసేసుకొని మేమైతే కంచి నుంచి అరుణాచలం వెళ్ళడానికి స్టార్ట్ అయ్యాము. అంతకుముందు వీడియో ఎవరైనా చూడకపోతే కనుక దీనికి ఇంతకుముందు వీడియో కూడా ఉంది, అది చూస్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది. మాకు పౌర్ణమి అవటం వల్ల అరుణాచలంలో స్టే దొరకలేదు, అందుకని కంచిలో ఉన్నాము. ఇప్పుడైతే కంచి నుంచి బయలుదేరి అరుణాచలం అయితే వెళ్తున్నాము. మరీ పొద్దున్నే లేచి వెళ్ళాలి అని అనుకోలేదు, 8కి అట్లా స్టార్ట్ అవ్వాలి అని అనుకున్నాము. మేము స్టార్ట్ అయ్యేసరికి 8:40 అట్లా అయిందనమాట. సో ఇది బాగా దగ్గరకు వచ్చేసిన తర్వాత అదే కొండ కనిపిస్తుంది అని చెప్పారు. ఇదైతే అరుణాచలం లోపల, అంటే బాగా దగ్గరకు వచ్చేసిన తర్వాత ఊరు శివార్లు అంటారు కదా, అలా అన్నమాట. మాకైతే దర్శనం చాలా బాగా జరిగింది. అలాగే గిరి ప్రదక్షిణ కూడా నేను చేయగలుగుతానా లేదా అని చాలా బాధపడ్డానంట. I mean చాలా ఆలోచించాను ఇంట్లో ఉన్నప్పుడు. బట్ ఆ శివయ్య ఆయనే తోడుండి అడుగడుగు వేపించి ఎలాగోలా కంప్లీట్ అయితే చేశాను. ఆ కంప్లీట్ చేసిన తర్వాత ఒక రకమైన మనకి, మనం ఇంగ్లీష్లో అయితే సాటిస్ఫాక్షన్ అంటాము, బట్ ఆ పదం అయితే సరిపోదు. అదొక రకమైన తృప్తి, సంతృప్తి కలిగింది. అంటే ఏంటో అదొక రకమైన డెవోషనల్ ఫీలింగ్. మీలో ఎవరైనా చేసుంటే మీకు ఆ ఫీలింగ్ కన్ఫామ్గా వచ్చి ఉంటుంది. ఆ ఫీలింగ్ మాత్రం చాలా బాగా అనిపించింది నాకు. సో హెల్తీగా ఉండి నడవగలం, చేయగలం అనుకున్న వాళ్ళైతే తప్పకుండా లైఫ్లో ఒక్కసారైనా ప్రయత్నించండి. 14 నుంచి 15 కిలోమీటర్లు ఉంది. అక్కడ వాళ్ళు చెప్పడం 14 కిలోమీటర్లు అని చెప్పేసి. మనకి ఆ వాతావరణం అంతా కూడా చాలా ఆహ్లాదకరంగా ఉంది. అన్నీ దొరుకుతున్నాయి, అంటే tea, coffee, tiffins, food, water అన్నీ కూడా అవైలబుల్గా ఉన్నాయి. మనము అవి చేస్తూనే నడవచ్చు అనమాట. ఎలా అయితే మనం తిరుమలలో కాలినడకన అలిపిరి నుంచి పై వరకు వెళ్తామో సేమ్ అలాగే అక్కడైతే స్టెప్స్ ఉంటాయి కదా, ఇక్కడైతే నార్మల్గా మనకి దారి ఉందన్నమాట. నార్మల్ తార్ రోడ్లా ఉంది. సో మీరు నేను ఈ వీడియోలోనే అన్నీ చూపిస్తాను. అలాగే ఫస్ట్ టైం కనుక మీరు నా ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత పక్కనే బెల్ ఐకాన్ వస్తుంది. బెల్ ఐకాన్ని ట్యాప్ చేశారు అంటే 3 ఆప్షన్స్ వస్తాయి. అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నారు అంటే నేను చేసే ప్రతి వీడియో మీ ఫోన్కి నోటిఫికేషన్ ద్వారా అయితే వచ్చేస్తుంది. సో ఇదంతా అరుణాచలం లోపల అనమాట, టెంపుల్ దగ్గర. పౌర్ణమి అవ్వడం వల్ల చాలా రష్గా ఉంది. సో కొంచెం సేపు ఆగి వెళ్దాము అనేసి అనుకున్నాము. మేము వెళ్ళేటప్పుడే వాళ్ళ వెబ్సైట్లో 50 రూపీస్ టోకెన్స్ ఆల్రెడీ బుక్ చేసుకుని ఉన్నాము. కానీ ఆ రోజు ఏంటంటే అక్కడ ఎవ్వరూ కరెక్ట్గా ఇన్ఫర్మేషన్ ఇవ్వట్లేదు, ఎందుకంటే క్రౌడ్ చాలా ఉన్నారు. సో అన్నిటికీ ఒకటే దర్శనం, ఒకటే దర్శనంలోంచి వెళ్ళాలి, 50 రూపీస్ ఏం లేదు అని చెప్పారు. మేము ఇంకా చిన్న హోప్ ఎక్కడైనా ఉంటుందేమో 50 రూపీస్ది, మనకి తెలియట్లేదేమో లాంగ్వేజ్ అని చెప్పేసి. ఎందుకంటే చాలా వరకు ఇంగ్లీష్ అయితే ఎక్కడా లేదండి, అంతా తమిళ్లోనే రాస్తుంది. ఇంకా చెప్పాలి అంటే మన తెలుగు వాళ్ళే అక్కడ చాలామంది ఉన్నారు. సో మనోళ్ళే వెళ్తున్నారనమాట. I mean అంటే దర్శనం కానీ అంతా మనోళ్ళే అంతా చేస్తూ ఉన్నారు. ఎక్కువ మంది మన వాళ్ళే ఉన్నారని చెప్పడం నా ఉద్దేశం. పౌర్ణమి అంటే మన సైడ్ నుంచి ఎక్కువ మంది వస్తారంట తెలంగాణతో, సారీ తమిళనాడుతో కంపేర్ చేసుకుంటే.
గోపురాలు, ప్రాకారాలు చూడండి మీరు. ఇది రాజగోపురం అంటారు కదా, మెయిన్ గోపురం అన్నమాట. ఇవి పెద్ద పెద్దగా ఉన్నాయి. అన్ని సంవత్సరాల క్రితం ఇంత పెద్ద పెద్దవి ఎలా కట్టారు, అవి ఇప్పటికీ అంత బాగా ఎలా ఉన్నాయి అని చెప్పేసి చాలా ఆశ్చర్యంగా ఉంది. 4 గోపురాలు ఉన్నాయి. ఫైనల్గా అయితే మేము 50 రూపీస్ టోకెన్ వెతుక్కొని వెస్ట్ గేట్ అనుకుంటాను, సో అక్కడి నుంచి బయలుదేరి లోపలికైతే వచ్చాము. లోపలికి వచ్చిన తర్వాత కూడా మనకి 50 రూపీస్ టోకెన్స్ అక్కడ కూడా ఇస్తున్నారు, ఏం ప్రాబ్లం లేదు. మీకు ఆన్లైన్లో అయితే ఈజీగా దొరికేస్తాయి. సో ఇవి చూడండి, ఆర్కిటెక్చర్ అంతా ఎంత బాగుందో. అప్పట్లో ఇవంతా పైకి ఎట్లా పెట్టారు అనేసి నేను అందునైతే చాలాసేపు మాట్లాడుకుంటూ ఉన్నాం అనమాట. ఎంత బాగుంది ఇదంతా అంటే ఇక్కడ కెమెరా చూసిన దానికన్నా నా కన్ను చూసిందే ఎక్కువ, చాలా బాగుంది. నాకు చెప్పాలంటే చాగంటి గారి ప్రవచనాలు వింటున్నప్పుడే నాకు అరుణాచలం చూడాలి, వెళ్ళాలి అన్న అనుభూతి కలిగింది. సో అది నిజమనిపించింది అనమాట అక్కడ కాలు పెట్టిన తర్వాత. ఇది లోపల నందీశ్వరుడు, ఇది కంప్లీట్గా టెంపుల్ లోపల ప్రిమిసెస్ అనమాట. ఇలా మనకి దేవుడి ముందు నందీశ్వరుడు ఉన్నాడు. క్యూ ఇలా ఉంది. కొంచెం దూరం వెళ్ళిన తర్వాత నార్మల్ క్యూ, ఇంకా 50 రూపీస్ టోకెన్స్ కలిపేశారంట. ఎందుకో తెలీదు అరుణాచలంలోనూ VIP దర్శనం లేవని చెప్పారు. అలాగే కంచిలో కూడా VIP దర్శనం టోకెన్స్ కానీ అంటే ఎట్లా ఇవ్వడం కానీ అట్లా ఏమి లేదని చెప్పారు. సో అందువల్ల అందరూ నార్మల్ దర్శనానికే రావడం వల్ల అరుణాచలంలో ఏంటంటే అందరూ సమానమే అన్న ఫీల్ ఎక్కువగా కనిపించిందేమో అని నాకు అనిపించింది. అంటే చాలామందికి తెలియలేదు అసలు 50 రూపీస్ టోకెన్ ఉంటుంది అని చెప్పేసి. మీకు ఎవరికైనా డీటెయిల్స్ కావాలి అంటే నాకు కమెంట్లో పెడితే నేను ఆ వెబ్సైట్ డీటెయిల్స్ అంతా ఇస్తాను. వాళ్ళకి తమిళనాడుకు అంతా వాళ్ళ టెంపుల్స్కి చేసుకోవడానికి వెబ్సైట్ ఉందన్నమాట, అక్కడ చేసుకోవడానికి. ఇది లోపల గుడి అంతా. ఫోన్స్ అక్కడ ఏమీ అంటే తీసుకోవడం కానీ బయట పెట్టడం కానీ ఏం లేదు. కొంచెం ముందుకెళ్ళిన తర్వాత అయితే ఫొటోస్ వీడియోస్ తీయొద్దు అని బోర్డ్స్ అయితే ఉన్నాయి. చాలామంది అక్కడ నార్మల్ టెంపుల్లో కూడా వీడియోస్ అవి తీసుకుంటున్నారు. నేనైతే మీకు చూపించాలి అనే ఉద్దేశంతో చాలా వరకు కవర్ చేయడానికి ప్రయత్నించాను నాకైనంత. అక్కడ టెంపుల్ వెనకాల కొండ అంతా కనబడుతుంది కదా, దర్శనం అయిపోయిన తర్వాత మనం ఆ కొండ చుట్టూ తిరగాలి. ఇక్కడ మీకు డౌట్ రావచ్చు, దర్శనం చేసుకున్న తర్వాత గిరి ప్రదక్షిణం చేయాలా, గిరి ప్రదక్షిణం చేసిన తర్వాత దర్శనం చేసుకోవాలా అని చెప్పేసి. అక్కడ కూడా చాలామందితో మాట్లాడినప్పుడు మిక్స్డ్ ఫీలింగ్స్ ఉన్నాయి, మిక్స్డ్గా చెప్పారనమాట. ఇప్పుడైతే ఇంకా దర్శనం అయిపోయి దేవుణ్ణి చూసేసి బయటకు వచ్చేసాము. ఇది లోపల అనమాట, టెంపుల్ లోపలే గర్భగుడిలో నుంచి అయితే బయటకు వచ్చేసాము. అంటే ఆ అనుభూతి చెప్పలేనిది. ఇదంతా లోపల అనమాట. ఇక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఉన్నాడు, ఇంకా కొన్ని దేవుళ్ళు అలా అయితే ఉన్నారు. ఈ ఆర్కిటెక్చర్ అయితే ఎలా ఉంది అంటే టెంపుల్ నుంచి బయటకు రావాలి అన్న ఫీలే లేదు. మనం ఇదంతా చూస్తూ ఇలా టెంపుల్ నుంచి బయటకు రాగానే డైరెక్ట్గా అమ్మవారి దగ్గరికి వెళ్ళిపోతాము. మనకి ఇక్కడ చాలా వరకు అన్ని శివయ్య టెంపుల్స్లో మనకి నవగ్రహాలు ఇలాంటి కాన్సెప్ట్ ఉంటుంది కదా, ఆ కాన్సెప్ట్ కూడా ఇక్కడ ఉందన్నమాట. మనం తర్వాత డైరెక్ట్ ఇట్లా అమ్మవారి దగ్గరికి వెళ్ళేసి వచ్చేస్తాము. ఇగో గోపురాలు అయితే ఎంత బాగున్నాయంటే నేను మీకు చూపించడానికి ట్రై చేస్తున్నాను. అసలు అవన్నీ ఎలా పెట్టారు ఆ రోజుల్లో, అవి అంత చెక్కు చెదరకుండా ఎలా ఉన్నవి అనేది ఆశ్చర్యంగా ఉందన్నమాట నాకు. ఇంకా అరుణాచలం వెళ్ళే వాళ్ళకి కొన్ని విషయాలు చెప్పాలనుకుంటున్నాను. మీరు ఓన్ వెహికల్తో కనుక వెళ్ళాలి అని అనుకుంటే అక్కడ పార్కింగ్ స్పేసెస్ అయితే ఉన్నాయి, కానీ కొంచెం చాలా దూరంగా లోపలికి అలా ఉన్నాయి. చాలామంది రోడ్ పక్కనే మన ఏపీ బండ్లు, టీఎస్ బండ్లు రోడ్ పక్కనే ఉన్నాయి. మేము కూడా అలాగే పెట్టుకుని వెళ్ళాము, అదొకటి గుర్తుపెట్టుకోండి. అలాగే టెంపుల్ ప్రిమిసెస్లో లోపల సంగతి పక్కన పెట్టండి, బయట టెంపుల్కి సంబంధించి అసలు వాష్రూమ్సే ఫెసిలిటీయే లేదనమాట. సో ఇవే కొంచెం నాకు డ్రాబ్యాక్గా అనిపించాయి. రిమైనింగ్ అంతా ఓకే. దర్శనం అంతా కూడా చాలా బాగా అయింది. లోపల అమ్మవారిని అంతా ఇక్కడ మనం ఎన్ని ఫొటోస్ కావాలంటే ఫొటోస్ అన్నీ తీసుకొని ఇస్తున్నారు, వీడియోలు తీసుకొని ఇస్తున్నారు, ఏం ప్రాబ్లం లేదు ఇక్కడైతే. లోపల కూడా మనకు అంతా చాలా తొందరగా అయిపోయిందనమాట. 50 రూపీస్ టోకెన్ అయితే మాకు 2 అవర్స్ లోపే అయిపోయింది. అక్కడ ఉన్న వాళ్ళు చెప్పడం మామూలు దర్శనం అయితే తెలియక ఆ రోజు పౌర్ణమి అయింది. మార్నింగ్ 9కి వెళ్తే మాతో పాటు బయటకు వచ్చారు అని చెప్పేసి 2కి 3కి బయటకు వచ్చేసామని చెప్పారు. సో ఇప్పుడైతే ఇంకా ఈవినింగ్ అయిపోయింది. గిరి ప్రదక్షిణ అయితే నేను స్టార్ట్ చేశాను కొబ్బరికాయ కొట్టి. సో అక్కడ అయితే గోపురానికి, రాజగోపురానికి దండం పెట్టుకొని ఇక కొండ చుట్టూ తిరిగి రావాలి కదా. సో స్వామివారిని కోరుకుంటూ, శివయ్య నీ ఆజ్ఞ లేనిదే ఏదీ జరగదు, నీ ఆజ్ఞ వల్ల ఇక్కడ దాకా వచ్చాము, కాలు పెట్టగలిగాము, సో ఆ ఓపికని దాన్ని మాకు ప్రసాదించు అని చెప్పేసి దండం పెట్టేసుకున్నాను నేను. ఎందుకంటే నా కోరిక కూడా కొంచెం బలమైనది, ఆయనకి అంటే దాకా చేరాలి అనేది నా ఆకాంక్ష అన్నమాట. సో మనం ఏదైనా అవని దాని గురించి ప్రయత్నిస్తున్నప్పుడు దారులు ఎలాగో మనకి డిఫికల్ట్గా ఉంటాయి. సో దానిలోంచి కొంచెం నాకు అంటే నేను కోరుకున్న దానికి నాకు దగ్గర చేయని నేను అయితే దండం పెట్టుకున్నాను మనస్ఫూర్తిగా. నాకు ఇప్పుడు కూడా వీడియోలో వాయిస్ ఓవర్ చెప్తున్నప్పుడు అదొక రకమైన గూస్ బంప్స్ అనమాట. ఆ ఫీలింగ్ నేను చెప్పలేను మాటల్లోనే. సో ఇలాగా నార్మల్గా రోడ్ అంతా ఉండింది. కొంచెం దూరం వెళ్ళిన తర్వాత వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది. వాళ్ళే అక్కడ గొడుగులు అమ్ముతున్నారు, సాక్స్లు అమ్ముతున్నారు. మేము మార్నింగే గొడుగులు అయితే కొనుక్కున్నాం అనమాట. సో ఇక్కడ జస్ట్ 5 మినిట్స్ గ్యాప్ తోటి ఇంద్రలింగం వచ్చింది. లోపలికి వెళ్ళైతే దండం పెట్టుకున్నాము. సో మనకి దారిలో మొత్తం 8 లింగాలు కనిపిస్తూ ఉంటాయి. ఎక్స్ట్రా ఒకటి సూర్యలింగం ఒకటి వస్తూ ఉంటుంది. సో మీరు వేయగలిగితే, మనీ అంతా క్యారీ చేయగలిగితే, మీరు ఆ మనీ వేస్తే చక్కగా సటారం పెట్టించుకుని మీరు అంతా చేయొచ్చు. ఎందుకంటే అన్ని చోట్ల పంతులు గారులు అయితే ఉన్నారనమాట. ఎక్కడా ప్రాబ్లం లేదు. మనకి చక్కగా విభూతి ఇస్తున్నారు ఎక్కడికి వెళ్ళినా కూడా. ఇక్కడైతే వినాయకుడు కనిపించారు, చాలా బాగున్నారు. సో తర్వాత వచ్చేసి ఇక్కడ అగ్నిలింగానికి అయితే రావడం జరిగింది. ఇది కొంచెం దూరం నడిచిన తర్వాత ఇట్లా హైట్ ఉందన్నమాట. ఇదొక్కటే నడవడానికి చాలామంది చెప్పులు కూడా వేసుకుని నడిచారు. మేమైతే సాక్సులు వేసుకున్నాము, అంటే వర్షం పడుతుంది కదా, సాక్సులు అయితే వేసుకున్నాము.
తర్వాత అయితే యమలింగానికి అయితే వచ్చాము. ఇట్లా అన్నీ మనం చూసుకుని లింగాలకి దేవుడికి దండం పెట్టుకుంటూ వెళ్తుంటే అలసట అయితే పెద్దగా ఏం తెలియలేదు. లాస్ట్ 3 కిలోమీటర్స్ కొంచెం అనిపించింది అలసిపోయాము అన్న ఫీలింగ్. సో స్టార్టింగ్లో అయితే ఏం తెలియలేదు. సో మనం సంకల్పం గట్టిగా ఉంటే ఆయనే నడిపించేస్తాడు అని అనిపించింది. ఈవెన్ నేను 2 years back Tirupati నడిచాను వెరీ ఫస్ట్ టైం. సో అప్పుడు కూడా నేను సగం దూరం వెళ్ళిన తర్వాత నడవలేనేమో అని భయపడి అలా ఏడ్చాను. అంజన్ నువ్వు సంకల్పం బలంగా లేదు నీది, సంకల్పం చెప్పు నువ్వు ఆయనకి, ఆయనే చూసుకుంటాడు అని చెప్తే నేను అప్పుడు గట్టిగా దండం పెట్టుకున్నాను. ఇంకా మళ్ళీ ఆగకుండా స్టెప్స్ అయితే ఎక్కాను. అలాగే అనిపించింది అనమాట ఈ ఎక్స్పీరియన్స్ కూడా. ఇది వచ్చేసి నైరుతి లింగం. ఇక్కడ అన్ని లింగాలకి వెళ్ళి దండం పెట్టుకోవాలి. అలాగే మన ద్వాదశ రాసులకి ద్వాదశ లింగాలు, అంటే ఏ రాశి వాళ్ళు ఎవరిని పూజించాలి అని చెప్పి. నాది కన్యారాశి, కన్యారాశి వాళ్ళు ఈశాన్య లింగాన్ని పూజిస్తే మంచి జరుగుతుందంట. సో అలా ఒక్కొక్కరికి ఒక్కొక్కటి అక్కడ అలాట్ చేసి రాసున్నాయన్నమాట. మధ్యలో అమ్మవారి గుళ్ళు కనిపించాయి, వారాహి అమ్మవారి గుడి కనిపించింది, సాయిబాబా టెంపుల్స్ అయితే 4 కనిపించాయి. మేము ఈ 1 వీక్ నుంచి వీడియోలు చూసినప్పుడు ఎవరు మధ్యలో సాయిబాబా గుడి ఉందని ఎవరూ చెప్పలేదు, అంటే నేను చూసిన వీడియోస్లో. బట్ బాబావారి గుళ్ళు కూడా 4 ఉన్నాయి. ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయి. సో ఇక్కడ మనకి ఎక్కడికక్కడ ఇట్లా ఒక మార్కింగ్ ఉంటుందన్నమాట, మనం ఎక్కడ ఉన్నాము, ఎన్ని లింగాలు చూసాము, ఇంకా ఎన్ని లింగాలు చూడాలి అన్నట్టు. సో మనకి మీరు చూస్తే ఎవరి లొకేషన్ అన్నట్టు కనిపిస్తుంది కదా. సో అక్కడ ఉన్నాము, ఇంకా ఎన్ని తిరగాలి, ఎన్ని కిలోమీటర్లు తిరగాలి, ఎన్ని కిలోమీటర్లు లెఫ్ట్ అని చెప్పేసి అక్కడ క్లియర్గా రాసుంది. మనం ఏమీ ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. అలాగే నేను చూసిన దాని ప్రకారం ఒక టైము అలా ఏం లేదు, ప్రతి నిమిషం ప్రతి సెకండ్ ఎవరో ఒకళ్ళు నడుస్తూనే ఉన్నారు. సో మనం ఎటు వెళ్ళాలి ఏంటి అని కన్ఫ్యూజ్ అవ్వాల్సిన పని లేదు. సో మన ముందు ఎవరో ఒకళ్ళు మనం నడుస్తూనే ఉంటారు. సో వాళ్ళని అనుసరించి నడవడమే. ఎక్కడికక్కడ బోర్డ్స్ వేస్ మనకి మార్క్స్ కూడా ఉన్నాయి. సో దాన్ని బట్టి కూడా మనం వెళ్తూ ఉండొచ్చు. ఇక్కడైతే చూస్తూ ఉండగానే సాయిబాబా గుడి అయితే వచ్చింది. ఈ గుడిలో ఒక స్పెషల్ ఉంది. ఏంటి అంటే ఇక్కడ నవసాయిబాబా ఉన్నారనమాట. మనం యూజువల్గా నవగ్రహాలు చూస్తూ ఉంటాం, కానీ నవసాయిబాబాని నేనైతే ఫస్ట్ టైం చూశాను, అది కూడా అరుణాచలంలోనే. సో బాబా వారైతే నాగేంద్ర స్వామి పడగన ఇలా ఉన్నారు. పక్కనే దత్తాత్రేయ స్వామి వారు కూడా ఇలా ఉన్నారు. టెంపుల్కి రాసి ఉండటమే శివసాయి టెంపుల్ అని రాసుందనమాట. ఇక్కడ మనం ఓన్గా హారతి అది ఇవ్వచ్చు అన్నారు, మేము అవన్నీ కూడా చేసాము. సో ఇక్కడ మీకు నవసాయిబాబా అని చెప్పాను కదా, సో అవైతే చూపిస్తాను. ఇలా ఉన్నారనమాట. మనకి నవగ్రహాలు ఎట్లా అయితే ఉంటాయో సేమ్ అలాగే ఉన్నాయి. నాకైతే కొంచెం ఎక్సైటింగ్గా, కొంచెం ఆశ్చర్యంగా, కొంచెం వింతగా, కొంచెం అమితానందంగా అనిపించింది. ఎందుకంటే ఎప్పుడూ చూడండి ఫస్ట్ టైం చూస్తున్నాము, అలా ఇక్కడ ఉందని ఎవరూ చెప్పలేదు. సో దానివల్ల ఇక్కడ దాని డీటెయిల్స్ అన్నీ రాసున్నాయన్నమాట. సో అందుకే ఒక క్లిప్ అయితే యాడ్ చేశాను.
తర్వాత అయితే సూర్యలింగానికి వచ్చాము. కొన్ని కొన్ని చోట్ల లాస్ట్కి వచ్చేసరికి అయ్యగారులు వెళ్ళిపోయారనమాట, పంతులు చాలా వరకు ఉన్నారు మేము వెళ్ళిన ప్రతి ప్లేస్లో. ఇది కూడా ఒక సాయిబాబా టెంపుల్ అనమాట. లోపలికైతే వెళ్ళలేకపోయాము, బయట నుంచి దండం పెట్టుకున్నాము. మీరు ఓపిక ఉండి మీరు వెళ్ళగలరు అంటే లోపలికి వెళ్ళి హాయిగా దండం పెట్టుకోవచ్చు. ఇక్కడ వస్తుంటే వెంకటేశ్వర స్వామి ఉన్నాడండి. అసలు ఎంత బాగున్నాడంటే, పాదాలు ఎంత పెద్ద పాదాలు ఆయనవి, మామూలుగా అసలు ఎంత బాగుందంటే తిరుపతిలో ఉన్నామా అన్న ఫీలింగ్ వచ్చేసింది నాకైతే. అంటే మామూలుగా శివయ్యకిను వైష్ణవత్వానికి కొంచెం అటు ఇటు అంటే కొంచెం ఎంతో కొంత క్లాష్ అట్లా నడుస్తూ ఉంటుంది కదా, అలాంటిది అక్కడ ఆయన పాదాలు చూడగానే భలే పాజిటివ్గా అనిపించింది. సో ఇంకా బాడీ లిక్విడ్స్ని ఫుడ్ని ఎక్స్పెక్ట్ చేస్తుందన్నమాట. సరే అని చెప్పి నా ఎప్పుడు ఎవర్ గ్రీన్ బూస్టర్ ఏమన్నా ఉంది అంటే కాఫీ కానీ టీ కానీ. సో కాఫీ తీసుకున్నాను. షుగర్ మానేశాను కదా, వాళ్ళు ఏంటో చాలా వేసిచ్చారు, మరీ అంటే పానకంలాగా అయిపోయింది అన్న ఫీల్ వచ్చేసింది. ఇంకా ఇక్కడ వజ్రవారాహి అమ్మవారు అని చెప్పి అమ్మవారి టెంపుల్ కూడా కనిపించింది. ఈ అమ్మవారి నవరాత్రుల గురించి యూట్యూబ్ వీడియోస్లో చూడడం వినడమే తప్ప అమ్మవారి ఫోటోలో ఎలా ఉంటారని కానీ లేకపోతే అమ్మవారి గుళ్ళో ఎలా ఉంటారని కానీ ఎప్పుడూ చూడలేదు, ఇదే మొదటిసారి. తర్వాత ఇది ఒక సాయిబాబా గుడి అనమాట. ఇంకా ఎప్పుడైతే బాడీ ఎక్స్పెక్ట్ చేస్తుంది ఏమైనా ఇన్పుట్స్ ఇస్తే నీకు ఎనర్జీ ఇస్తా అంటుంది. అక్కడ మురి కనిపిస్తే తిందాము అని చెప్పేసి ఆగాము. ఇందాక ఒక టాపిక్ మధ్యలో ఆగిపోయింది కదా, దర్శనం తర్వాత గిరి ప్రదక్షిణ లేకపోతే గిరి ప్రదక్షిణ తర్వాత దర్శనమా. అక్కడ మేము అడిగిన దాని ప్రకారం మీకు ఏది ఉంటే అది, దర్శనం తర్వాతైనా గిరి ప్రదక్షిణ చేయొచ్చు అని కొంతమంది చెప్పారు, కొంతమంది గిరి ప్రదక్షిణ తర్వాత అయినా దర్శనం చేసుకోవచ్చు అని చెప్పారు. ఫైనల్గా మేమేం కాల్ తీసుకున్నాము అంటే, మేము వెళ్ళిన రోజు బాగా ఎండగా ఉంది, చాలా అంటే చాలా 35 36 ఉంది. సో అందువల్ల ముందు దర్శనం చేసేసుకుని తర్వాత గిరి ప్రదక్షిణ చేద్దాము అని చెప్పేసి మేము అనుకున్నాము. అలాగే చేయాలని లేదు, అక్కడ మిక్స్డ్గా చెప్తున్నారు. తర్వాత అయితే వాయులింగం అనమాట. ఇక్కడికి వచ్చేసరికి చీకటి అయిపోయింది. సో వస్తూ వస్తూ దారిలో ఇలా I love Tiruvannamalai అని ఉంది. తిరువన్నమలై అంటారు ఆ ప్లేస్ని. మనం మాత్రమే ఓన్లీ ఆంధ్ర పీపుల్ మాత్రమే చాలా వరకు అరుణాచలం అని పిలుస్తాము. ఎందుకంటే అక్కడున్న శివయ్య పేరు అరుణాచలం, అరుణాచలేశ్వరుడు కాబట్టి మనం ఆయన్ని అరుణాచలం టెంపుల్ అని పిలుస్తామేమోనని నేను అనుకున్నాను. కానీ ఆ పెద్ద పెద్ద ప్రాకారాలు, ఆ పెద్ద పెద్ద గోపురాలు లైఫ్లో ఒక్కసారి మాత్రం చూడాలి. ఆయన సన్నిధిని, ఆయన దర్శనాన్ని లైఫ్లో ఒక్కసారి మాత్రం కోరుకుని మనం వెళ్ళాలి అని అనిపించింది. అంటే ఈ ఏజ్కి ఎంత వేదాంతం ఏంటి అంటే ఏమో తెలీదు, అక్కడికి వెళ్ళినాక అలాంటి ఫీలింగ్ అట్లా వచ్చిందనమాట. కొన్ని కొన్ని వాటికి మనం ఏమని చెప్తాం. సో ఇది వచ్చేసి వరుణలింగం అనమాట. నేను చెప్పినట్టు ఒక్కొక్క రాశికి ఒక్కొక్క లింగాన్ని అక్కడ పూజించాలి అని ఉంది. కాళ్ళ నొప్పులు స్టార్ట్ అయిపోయినాయి. ఇది లాస్ట్ 3 కిలోమీటర్స్ అనమాట. ఇక్కడ మనకి మసాజ్వి పెట్టే ఉన్నాయి, సో చేయించుకుందాము అని పెట్టుకున్నాను. కాలైతే ఆ నరం పట్టేసింది, కొంచెం ఇబ్బంది అయిపోయింది. తర్వాత అయితే ఎలాగోలా మసాజ్ అయితే చేయించుకుని నడిచాను. ఒక 1 కిలోమీటర్ 2 కిలోమీటర్స్కి అయితే ఏం లేవు, కానీ ఒక 4 కిలోమీటర్స్ దాటిన దగ్గర నుంచి ఈ మసాజ్ చేసేవాళ్ళు ఇవంతా ఎక్కువగా ఉన్నారనమాట. నేనైతే లాస్ట్ 3 కిలోమీటర్స్ ఉంది అన్నప్పుడు, అంటే 11 కిలోమీటర్స్ ఉన్నప్పుడు నేను చేయించుకున్నాను. మరి కాలు అడుగు ముందు పట్టట్లేదు అని చెప్పేసి. ఇదైతే కుబేరలింగానికి వచ్చామన్నమాట. ఇది మనందరి ఫేవరెట్, చాలా వ్లాగ్స్లో చాలా షార్ట్స్లో చూసుంటాం కదా. బట్ మాకైతే వెళ్ళడానికి అవ్వలేదు. మోక్ష మార్గానికి 300 మెంబర్స్ ఉన్నారు లైన్లో అని చెప్పారు. అది కాక బాగా అలసిపోయాము. సరే కంచి వెళ్ళేటప్పుడు ఒకసారి కారులో వద్దాము, ఖాళీ ఉంటే కనుక వెళ్దాము అనేసి అనుకున్నాము. సో మేము ప్రయత్నించాం, కానీ వెళ్ళిన వాళ్ళు అందరం ఎవరో ఒకరిమన్నా చేయాలని అనుకున్నాం, కానీ బట్ మాకైతే ఖాళీ దొరకలేదు. ఏదైనా డిసప్పాయింట్మెంట్ ఉంది ట్రిప్లో అంటే అదొకటే. ఇక్కడైతే వినాయకుడు కూడా ఉన్నారు. చక్కగా అయితే దండం పెట్టేసుకున్నాము వినాయకుడికి కూడా. సో ఇంకా లాస్ట్ 2.5 కిలోమీటర్స్ అలాగా ఇంకొంచెం మేము ముందుకెళ్తే శ్రీను అంజన్ అక్కడ కార్లో అయితే వెయిట్ చేస్తున్నారనమాట. సో వాళ్ళని కలుసుకుని వాళ్ళ దగ్గర కొంతసేపు కూర్చొని ఇంకా ఈశాన్య లింగానికి అయితే వచ్చేసాము. ఈశాన్య లింగం లాస్ట్ అనమాట. నా రాశికి ఇది ఉంది, అంటే మీలో ఎవరైనా కన్యారాశి ఉంటే కనుక అది మీకు అక్కడ టెంపుల్స్లో రాసున్నాయి దేనికి ఏంటి అని చెప్పేసి, మీరు ఏం ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. సో ఇక్కడ కొంతసేపు అయితే కారులో కూర్చున్నాం అనమాట. వ్లాగ్ కనుక మీకు నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మిగతా వీడియోస్ అన్నీ చూడండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఒక్క 10 మినిట్స్ రిలాక్స్ అయ్యి ఏసీలో తర్వాత మళ్ళీ నడక అనేది ప్రారంభించాము. ఇప్పుడైతే రాజగోపురం దగ్గరికి వెళ్ళిపోతున్నాం అనమాట. టెంపుల్కి చాలా నియర్ బై ఉన్నాము. నా వెనకాల టెంపుల్ కనిపిస్తుంది కదా. సో కానీ అక్కడికి వెళ్ళాలంటే ఇంకొక రౌండ్ వేయాలి. ఆ రౌండ్ మొత్తం వేస్తేనే ఆయన దగ్గరికి వెళ్ళగలుగుతాము. సో అక్కడికి వెళ్ళేసి కర్పూరం ఆయనకి అప్పచెప్పేసి ఆయనకి శతకోటి ధన్యవాదాలు చెప్పుకుని చేసుకోగలిగే అవకాశం ఇచ్చినందుకు, చేయగల శక్తినిచ్చినందుకు కర్పూరం చెప్పి సంకల్పానికి ఇది చెప్పి చేశాము అని చెప్పి దండం పెట్టుకుని, వీలైతే మరొక్కసారి పునర్దర్శనాన్ని ప్రాప్తిరస్తు అని దీవించు అని మళ్ళీ దండం పెట్టుకుని నేనైతే ఇంకా అప్పుడు ఉన్నప్పుడైతే ఏమీ కాలు నొప్పులు తెలియలేదు అరుణాచలంలో ఉన్నంతసేపు. కంచికి వెళ్ళిన తర్వాత కూడా తెలియలేదు. సో ఇక్కడైతే కంచి రూమ్కి వచ్చేసాము. అరౌండ్ మాకు 2 అవర్స్ పైన పట్టింది జర్నీ. పాపం మేమందరం పడుకుంటే అంజన్ చాలా జాగ్రత్తగా అయితే తీసుకొచ్చాడు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. హోప్ ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Thank you so much for watching.